హాయ్ అండి. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు పథకంను మరింత మెరుగుపరచడానికి గాను స్త్రీ శక్తి పథకం క్రింద మహిళలకు క్యూఆర్ కోడ్తో ఉండే స్మార్ట్ కార్డులను అయితే ఇవ్వనున్నట్లుగా ఆర్టీసీ ఎండి తిరుమలరావు గారు తెలిపారండి. ప్రస్తుతం పద్దెనిమిది లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఈ సంఖ్య ఇరవై ఆరు లక్షలకు పెరుగుతుందని అంచనా కూడా వేస్తున్నారండి. స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీకి నష్టం రాకుండా ప్రభుత్వమే డబ్బులు ఇస్తుందని తెలిపారు. అంతర్రాష్ట్ర బస్సుల్లో కూడా రాష్ట్రం వరకు ఉచిత ప్రయాణం గురించి ఆలోచిస్తున్నట్టుగా, దీనిపైన త్వరలోనే మరో సమీక్ష అనేది నిర్వహించి నిర్ణయం తీసుకోనున్నట్లుగా చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణంకు ఆధార్ జిరాక్స్ కాపీని కూడా అనుమతించాలని ఆదేశించారండి. కొన్ని డిపోల్లో ఈ పథకం వంద శాతం సక్సెస్ అయిందన్నారండి. త్వరలోనే ఆర్టీసీకి పదకొండు వందల యాభై కొత్త బస్సులు రాబోతున్నాయని, దీని గురించి ప్రభుత్వం అనుమతులు కూడా తీసుకున్నామని చెప్పారండి. అదేవిధంగా తిరుమల కొండపైకి వెళ్ళే బస్సులు కూడా ఈ ఫ్రీ బస్సు పథకం అనేది వర్తిస్తుందండి. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు మాట్లాడుతూ, తిరుమల కొండపైకి వెళ్ళే మహిళలకు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది వర్తిస్తుందని, కొండపైకి వెళ్ళే మార్గము ఘాట్ రోడ్లు కావడం వల్ల ఓన్లీ సిట్టింగ్ను మాత్రమే అనుమతిస్తున్నట్టుగా అయితే తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.